మెదక్ జిల్లా రామాయంపేట మండల వ్యాప్తంగా దీపావళి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సోమవారం దీపావళి పర్వదినం పురస్కరించుకొని ఉదయం నుండి ఇళ్లల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతులు స్వీకరించారు. ఆలయాల్లో ఉదయం నుండే ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక రామాలయంలో దీపావళి పురస్కరించుకొని రాత్రి కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయంలో దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించిన భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత 3 సంవత్సరాలుగా రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారి శ్రీనివాసాచారి తెలిపారు. ఆలయంలో దీపారాధనతో ఆలయం ఎంతగానో ఆకట్టుకుంది. దీపావళి పర్వదినం పురస్కరించుకొని వివిధ వ్యాపార సంస్థల్లో ధనలక్ష్మి పూజలు నిర్వహించారు. అమావాస్య పురస్కరించుకొని ధనలక్ష్మి పూజలు నిర్వహించిన భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం టపాకాయలు కాలుస్తూ ఎంజాయ్ చేశారు. దీపావళి పర్వదినం గ్రామ గ్రామాన అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండే దీపావళి సందడి నెలకొంది. వ్యాపార సంస్థల్లో ధనలక్ష్మి పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఓకే.
జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మన మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణంలోని పాండిచెరుకట్ట శ్రీ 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 కళ్యాణ రామచంద్రస్వామి దేవస్థానంలో ఈరోజు దీపావళి పురస్కరించుకొని అయోధ్యలో చాలా పెద్ద ఎత్తున దీపాలంకరణతో చూడముచ్చటగా సరయూ నది ఒడ్డున ఆ అయోధ్య ముస్తాబు కాగా, ఈరోజు మన రామాలయంలో కూడా దీపాలంకరణ చేయాలనే ఉద్దేశంతో గత 3 సంవత్సరాలుగా ఈ దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా సాయంత్రం సంధ్యావేళ సమయంలో చక్కగా ఆ దేవాలయాన్ని అలంకరించేసి దీపాలంకరణతో మహిళలందరూ కూడా చూడముచ్చటగా దీపాలంకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతా స్వామివారి కృపాకటాక్షాలు అందరికీ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు కానీ తీసుకొని
అక్షింతలు పట్టుకొని నిలబడ్డ చోట మూడు.